హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మంత్రాలయంకి వచ్చినాం. మీరు మంత్రాలయం ఇంకా చూసినట్టున్నారు. ఇక్కడ ఒంటలు ఉన్నాయి, మీకు ఒంటలు చూపిస్తాను ఫ్రెండ్స్, గుర్రాల ఒంటలు. ఫ్రెండ్స్ ఇదిగో ఫ్రెండ్స్ ఒంట్లు చూసిన ఒంట్లు ఎట్లున్నాయి, ఒంట్లు హైలైట్ ఉన్నాయి. ఇది మొగిది, ఇది ఆడిది, పలానా ఒంట్లు ఫ్రెండ్స్. గుర్రాలు కానీ చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఈ ఒంట్లు చాలా బాగున్నాయి. అన్న ఒంటి పేరు ఏం పేరు? ఏం ఏమన్నా ఎట్లా ఎండిపోయినాయి మొత్తం, కిందగా నీళ్ళన్నీ ఆరిపోయినాయి. ఇట్లా చూడడం వస్తే ఏమి నీళ్ళే లేవు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఇంకో పని నీళ్ళు ఉన్నప్పుడు అండి, నీళ్ళు లేకుండా రావద్దండి. సరే ఫ్రెండ్స్, మీకు ఇక్కడ చూపిస్తాను. ఇంకా దెన్ని ఉన్నాయి స్థలాలు, రండి ఫ్రెండ్స్. ఏం పేరు? పవన్. అది పవన్ లక్కీ అంట, బాగున్నాయి.
ఇప్పుడు వీడు ఈడు ఇటు నుంచి చెప్పు.
ఈ పవన్ లక్కీ అంట బాగున్నాయి వంటలు చూ బాగున్నాయి. ఎక్కాలనుకున్నాం కానీ డబ్బులు లేవు, ఏం చేయాలో తెలియదు. మా ఎప్పేం రూపాయి ఇచ్చలేడు. ఏమంటే ఇంక ఇట్లా వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఎట్లా చూస్తాను ఎన్నోటి మీకు ఇప్పుడు గుర్రాగా చూపిస్తాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక మా మంత్రానికి వచ్చినాం. ఇదిగో వంటలు ఉన్నాయి చూడండి, వంటలు ఇక్కడ చూడండి, వంటలుగా పెద్ద పెద్దగా ఉన్నాయి. మీరు వంటలు చూడాలనుకుంటే మంత్రానికి రండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం.
ಈ ರೀತಿಯಾಗಿ ಅಂತ ಹಯಗ್ರೀವ ಪರಮಾತ್ಮನ ಸ್ತೋತ್ರವನ್ನ ವಾದಿರಾಜ ಶ್ರೀಪಾದಂಗಳವರು ಎರಡನೇ ಶ್ಲೋಕದಲ್ಲಿ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಸಾಧ್ಯ ಆಗದೇ ಇರತಕ್ಕಂಥ ಮಂದರ ಪರ್ವತವನ್ನು ಈ ಪರಮಾತ್ಮ.